శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు నః స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైనం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda 27వ సర్గము. నేనును మీ వెంట అరణ్యములకు వచ్చెదను అని సీతాదేవి శ్రీరామునితో పలు విధములుగా ప్రార్థించుట. ఏవముక్తాతు వైదేహి ప్రియార్హ ప్రియవాదిని ప్రణయాదేవ సంక్రుద్ధ భర్తారమిదమబ్రవీత్. సీతాదేవి సహజముగా ప్రియభాషిణి, అంతేకాదు ఆమె పతి యొక్క ప్రేమకు ఎంతయూ పాత్రురాలు. శ్రీరాముని మాటలు తనకు అప్రియములై తన మనస్సును ఎంతగానో నొప్పించుటచే మిగుల క్రుద్ధయయ్యును ఆయనపై గల ప్రేమ కారణముగా ఆమె తన భర్తతో ఇట్లు నుడివెను.
కిమిదం భాషసే రామ వాక్యం లఘుతయా ధ్రువం త్వయా యదపహాస్యం మే శ్రుత్వా నరవరాత్మజ. వీరాణాం రాజపుత్రాణాం శస్త్రాస్త్ర విదుషాం నృప అనర్హం అయసస్యం చ నశ్రోతవ్యం త్వయేరితం. ఓ రామా, ఇదేమిటి ఇంత పేలవముగా ఇట్లు అర్ధరహితములైన మాటలు పలుకుచున్నావు? మునుపెన్నడును ఇట్టి మాటలు నీ నోటి నుండి వచ్చియుండలేదు. రాజకుమారుడవైన నీవు ఇట్లు పలుకదగదు. నీ మాటలు ఒక స్త్రీనైన నాకును నవ్వు పుట్టించుచున్నవి. ఓ నరోత్తమ, నీవు పలికిన ఈ వచనములు శస్త్రాస్త్ర విధులు వీరులు అయిన రాజకుమారులు పలుకదగినవి కానే కావు. పైగా వారికి ఇవి అప్రతిష్టను తెచ్చిపెట్టును. కనుక ఇవి వినదగినవిను కావు, పాటింపదగినవిను గావు. ఆర్యపుత్ర పితామాతా భ్రాతా పుత్రస్తథా స్నుష స్వాని పుణ్యాని భుంజానాః స్వం స్వం భాగ్యముపాసతే. ఓ ఆర్యపుత్ర, తండ్రి, తల్లి, సోదరులు, పుత్రులు, అట్లే కోడలు మొదలగు వారందరూ తాము చేసుకొనిన పాపపుణ్య కర్మల ఫలములను తప్పక పొందెదరు. తమ తమ శుభాశుభ కర్మ ఫలములను వారే అనుభవింపవలెను గాని ఇతరులు కాదు. భర్తుర్భాగ్యం తు భార్యైక ప్రాప్నోతి పురుషర్షభ అతశ్చైవాహమాదిష్ట వనే వస్తవ్యమిత్యపి. ఓ పురుషశ్రేష్ఠ, భార్య భర్తకు అర్ధాంగి. కావున భర్త యొక్క భాగ్యఫలములను పొందుటకు భార్యయు అర్హురాలు. అందువలన వనములలో నివసింపుము అని మహారాజు మీకిచ్చిన ఆదేశము మీ భార్యనైన నాకును వర్తించును. కనుక మీతో కూడి నేనును వనవాసము చేయవలసి ఉన్నది. న పితా నాత్మజో నాత్మ న మాతా న సఖీజనః ఇహ ప్రేత్య చ నారీణాం పతిరేకో గతిః సదా. యది త్వం ప్రస్థితో దుర్గం వనమధ్యైవ రాఘవ అగ్రతస్తే గమిష్యామి మృద్నంతి కుశకంటకాన్. ఇహలోకమునందును పరలోకమునందును సతులకు పతియే గతి. కాబట్టి తండ్రి గాని తల్లి గాని తనయులు గాని సఖులు గాని కడకు తన శరీరము గాని తోడుగా నుండుట జరగదు. ఓ రఘుత్తమ, మీరు ఇప్పుడే దుర్గమారణ్యములకు బయలుదేరినచో నేనును మీతో కూడి వచ్చెదను. ఆ అరణ్యములో నేను మీ ముందు భాగమున నడుచుచు దర్భలను ముండ్లను కంటకములను తొలగించుచు మీ మార్గమును చదునుపరుచుచు సుగమమునర్చెదను. కంటకములను తొలగించుచు అనుటలో విఘ్నులు ఈ విశేషమును తెలుపుదురు. స్వామి, మీకంటెను ముందుగా నేను లంకకు చేరి లోకకంటకుడైన రావణాసురుని తుదముట్టించుటకై మీకు మార్గమును సుగమమునర్చెదను. ఇది అందలి విశేషము.
ఈర్ష్యారోషౌ బహిష్కృత్య భుక్తశేషమివోదకం నయమాం వీర విస్రబ్ధః పాపం మయి న విద్యతే. ఓ మహావీర, ఈర్ష్యారోషములను త్యజించి దాహబాధ నివారణకై బాటసారి తాను త్రాగగా మిగిలిన జలములను తన వెంట తీసుకొని వెళ్ళినట్లు నిస్సంకోచముగా నన్ను నీ వెంట గొనిపొమ్ము. నన్ను ఇచట వదిలి వెళ్ళుటకు నేను చేసిన పాపమేమీనూ లేదు. సీతను తన వెంట గొనిపోవట వలన అడవులలో ఆమెను రక్షించు విషయము కలిగడి అసహనమే ఈర్ష్య. సీత తన మాట కాదని తన వెంట వచ్చుటకై పట్టుబట్టుచున్నందులకు ఆమె ఎడ కలుగు కోపమే రోషము. ప్రాసాదాగ్రైర్విమానైర్వా వైహాయ సగతేన వా సర్వావస్థాగతా భర్తుః పాదఛాయా విశిష్యతే. సమస్త సుఖములకును నిలయమైన రాజభవనములలో నివసించుట కంటెను, స్వర్గాది లోకములలో విమానములలో విహరించుట కంటెను, అష్టైశ్వర్య సంపదలతో అంబరమున హాయిగా సంచరించుట కంటెను, ఎన్ని కష్టములు అనుభవింపవలసి వచ్చినను పతి అడుగుజాడలలో సాగిపోవుటయే సతికి సుఖప్రదము, శుభప్రదము, ధర్మసమ్మతము. అనుశిష్టాస్మి మాత్రా చ పిత్రా చ వివిధాశ్రయం నాస్మి సంప్రతి వక్తవ్యా వర్తితవ్యం యథామయా. భర్తతో గూడి మసలుకొను విషయమున మా తల్లిదండ్రులు నాకు చక్కగా బోధ చేసిరి. అట్లే అత్తమామల ఎడలను తోడివారి తోడను తదితరుల విషయమునను ప్రవర్తించుట గూర్చి వారి కడ నేను సుశిక్షితురాలను. ఎవరి ఎడల ఎట్లు ప్రవర్తింపవలెను అను విషయమున ఇప్పుడు నాకు ప్రత్యేకముగా బోధింపవలసిన అవసరమే లేదు. అహం దుర్గం గమిష్యామి వనం పురుషవర్జితం నానా మృగ గణాకీర్ణం శార్దూల వృకసేవితం. జనసంచారమే లేక వివిధ మృగములతో నిండి పెద్ద పులులు, తోడేళ్లు మొదలగు క్రూర మృగములు సంచరించునట్టి కీకారణ్యముల యందును మీ వెంట నేను నిర్భయముగా నడువగలను. సుఖం వనే నివత్స్యామి యథైవ భవనే పితుః అచింతయంతి త్రీన్ లోకాన్ చింతయంతి పతివ్రతం. పుట్టింటిలో వలనే వనములలోనూ నేను సుఖముగా నుందును. అట్టి సౌభాగ్యము ముందు త్రిలోకైశ్వర్యములు సైతము దిగదుడిపే. అచట నిరంతరము పతినే సేవించుచు ఆ సేవలయందే నిమగ్నురాలనై ఇందును. శుశ్రూషమానా తే నిత్యం నియతా బ్రహ్మచారిణి సహరంస్యే త్వయా వీర వనేషు మధుగంధిషు. ఓ మహావీర, నియమనిష్టలతో బ్రహ్మచర్యమును పాటించుచు నేను నిత్యము మీకు శుశ్రూషలు చేయుచుందును. పుష్పశోభితమైన వనములయందు మీతో విహరించుచు అచట సంతోషముగా నుందును. త్వం హి శక్తో వనే కర్తుం రామ సంపరిపాలనం అన్యస్యాపి జనస్యేహ కిం పునర్మమ మానద.
అందరినీ గౌరవించువాడా, వనములలో నివసించు మునీశ్వరులు మున్నగు వారిని అందరినీ బాగుగా రక్షింపగల సమర్థుడవు నీవు. ఇంకా అచట నా రక్షణ విషయమై చెప్పనేలా. సహ త్వయా గమిష్యామి వనమద్యన సంశయః నాహం శక్త్యా మహాభాగ నివర్తయితుముద్యత. ఓ మహాత్మా, ఇప్పుడు నీతో కూడి నేను వనములకు బయలుదేరుచున్నాను. ఇందు సందేహమునకు తావులేదు. వనగమనమునకు ఉద్యుక్తురాలనైన నన్ను ఏ విధముగను నివారింపరాదు. ఫలమూలాసనా నిత్యం భవిష్యామి న సంశయః నతే దుఃఖం కరిష్యామి నివసంతి సహత్వయా. ఆర్య, అన్నపానాదుల విషయమున మీకు నేను ఎట్టి కష్టములను కలిగింపను. మీతో పాటు నిస్సంకోచముగా కందమూల ఫలములను ఆహారముగా స్వీకరించుచు గడిపెదను. ఇచ్ఛామి సరితశైలాన్ పల్వలాని వనాని చ ద్రష్టుం సర్వత్ర నిర్భీత త్వయా నాథేన ధీమత. స్వామి, నీవు ధీశాలివి. నా నాథుడవైన నీవు నా చెంతనుండగా అంతటను నిర్భయముగా సంచరించుచు నదీ తీరములను, పర్వత ప్రాంతములను, నీటి మడుగులను, వివిధములగు వనములను దర్శింపగోరుచున్నాను. హంసకారండ వాకీర్ణాః పద్మినీ సాధుపుష్పితాః ఇచ్చేయం సుఖినీ ద్రష్టుం త్వయా వీరేణ సంగత. నాథ, వీరుడవైన నీతో కూడి హంసలతో జలకుక్కుటములతో ఒప్పుచు చక్కగా వికసించిన పుష్పములతో విలసిల్లుచు కనువిందు గావించుచుండెడి పద్మ సరస్సులను హాయిగా చూడవేడుక పడుచున్నాను. అభిషేకం కరిష్యామి తాసు నిత్యం యతవ్రత సహ త్వయా విశాలాక్ష రంసే పరమనందిని. ఓ విశాలాక్ష, నేను నిరంతరము మీ పాదపద్మములయందే అనురక్తురాలనై ఉందును. ఆ సరోవరములలో మీతో కూడి జలకములాడుచు పరమానందముతో విహరించెదను. ఏవం వర్ష సహస్రాణాం శతం వాహం త్వయా సహ వ్యతిక్రమం న వేత్స్యామి స్వర్గోపి నహి మే మతః. ఈ విధముగా నేను మీతో కూడి విహరించుచు వందల వేల కొలది సంవత్సరములైనను ఒక్క క్షణము వలె గడిపెదను. ఇక 14 సంవత్సరములు ఒక లెక్కయా. ఇంతకు మించి స్వర్గసుఖములైనను నేను ఆశింపను. స్వర్గేపి చ వినావాసో భవితా యది రాఘవ త్వయా మమ నరవ్యాఘ్ర నాహం తమపి రోచయే. ఓ నరోత్తమ, మీరు లేకుండా స్వర్గవాస సుఖములు లభించినను వాటికి నేను ఇష్టపడను. మీ వెంట ఉండుట తప్ప ఇంకా నాకేమీ అక్కరలేదు. అహం గమిష్యామి వనం సదుర్గమం మృగాయుతం వానర వారణైర్యుతం వనే నివత్స్యామి యథా పితుర్గృహే తవైవ పాదా ఉపగృహ్య సంయత.
ఓ ప్రాణనాథ, వేల కొలది మృగములతో వానరములతో ఏనుగులతో క్రిక్కిరిసి ఉండెడి దట్టమైన దుర్గమారణ్యములకు మీతో వచ్చెదను. అచట నియమపాలనముతో మీ చరణములను సేవించుచు మా తండ్రి గారి గృహమునందు వలె సుఖముగా నుండెదను. అనన్యభావామనురక్త చేతసం త్వయా వియుక్తాం మరణాయ నిశ్చితాం నయస్వ మాం సాధు కురుష్వ యాచనాం నతే మయాతో గురుతా భవిష్యతి. స్వామి, నా హృదయమునందు నిన్నే పూర్తిగా నిలుపుకొని ఉన్నాను. నీయందే బద్ధానురాగను. నీవు నాకు దూరమైనచో నేను మరణించుట తథ్యము. నా ప్రార్థనను మన్నించి నన్ను నీ వెంట తీసుకొని పొమ్ము. నేను అచట నీకు ఏ విధముగాను భారము కాను. తథా బ్రువాణామపి ధర్మవత్సలో నచ స్మ సీతాం నృవరో నినీషతి ఉవాచ చైనాం బహుసన్నివర్తనే వనే నివాసస్య చ దుఃఖితాం ప్రతి. సీతాదేవి ఈ విధముగా పలుకుచున్నను వనములలో ఎదురగు కష్టములకు ఆమెను గురిచేయుటకు ఇష్టపడని వాడై ధర్మవత్సలుడైన శ్రీరాముడు ఆమెను తన వెంట దండకారణ్యమునకు తీసుకొని పోవుటకు విముఖత కలిగి ఉండెను. వనగమనేచ్ఛ నుండి సీతాదేవిని మరలించుటకై నరశ్రేష్ఠుడగు రఘువరుడు అచట తటస్థించు కష్టములను గూర్చి ఆమెకు ఇట్లు వివరింపసాగెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే సప్తవింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 27వ సర్గము సమాప్తము.